నమస్కారం. ఇవాళ మనం డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి ఏ విధంగా పెట్టుకోవాలి కొమ్మల ద్వారా, దీనికి ఎటువంటి కేరింగ్ తీసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం.
నేను ఇక్కడ కొమ్మ తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొమ్మ కింద అలా కట్ చేయండి. కట్ చేసి దాన్ని ఇసుకలో కానీ మట్టిలో కానీ పెడితే వేర్లు అనేవి వస్తాయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టండి. పెట్టి దానికి కొంచెం వాటర్ వేసి మనం పెట్టుకుంటే వేర్లు అనేవి వస్తాయండి. ఈ మొక్కలు కాక్టస్ జాతికి చెందినవండి. ఈ మొక్కలు 20 అడుగులు పొడవు వరకు పెరుగుతాయండి. ఇది ఎక్కువ ఇసుకలో బాగా పెరుగుతాయండి. దీనికి వాటర్ తక్కువ వేయాలండి. అయితే నేను ఇక్కడ కొన్ని కొమ్మలు ఇసుకలో పెట్టుకున్నాను. అవి పెట్టి 1 మంత్ అవుతుందండి. వాటికి రూట్స్ ఫామ్ అయ్యి ఉంటాయి. ఇప్పుడు నేను వాటిని పెద్ద కంటైనర్లోకి ఎలా మార్చుకోవాలి, ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చూసారా, నేను పెట్టిన కొమ్మలకు పక్క నుంచి చూడండి వచ్చాయి కొత్త బ్రాంచెస్ అనేవి. నేను ఇసుకలో పెట్టానండి, చూడండి చక్కగా వచ్చాయి. ఇప్పుడు దీన్ని పెద్ద కంటైనర్లోకి ఎలా మార్చుకోవాలి, ఏ సాయిల్ వాడాలి అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను వాటర్ టిన్ తీసుకున్నానండి. చూడండి, దానిపైన కట్ చేసాను, కింద హోల్స్ పెట్టుకున్నాను. హోల్స్ అనేవి ఎక్కువ పెట్టుకోవాలండి, ఎందుకంటే డ్రైనేజీ ఎప్పటికప్పుడు బయటకు వెళ్ళిపోవాలి, వాటర్ అనేది నిల్వ ఉండకూడదండి. అందుకోసం కింద హోల్స్ అనేవి ఎక్కువ పెట్టుకోవాలి. నేను ఈ టిన్ తీసుకున్నానండి, ఇదైతే సరిపోతుంది డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి, అందుకోసం నేను ఇది తీసుకున్నాను. ఇక్కడ చూడండి, నేను కొమ్మలు పెట్టుకున్నాను, ఇసుకలో చిన్న డబ్బాలో పెట్టుకున్నానండి. సైడ్ బ్రాంచెస్ చూసారా, చక్కగా వచ్చాయండి. ఈ మొక్క చాలా ఈజీగా పెరుగుతాయండి. ఇవి నాగజమ్ముడు, బ్రహ్మజమ్ముడు జాతికి చెందినవి అండి. కాబట్టి ఈ మొక్కలు చాలా ఈజీగా పెరుగుతాయి, ఎందుకంటే ఎడారి మొక్కలు కాబట్టి మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. అయితే ఇప్పుడు వీటికి రీప్లాంటింగ్ చేయాలి కాబట్టి సాయిల్ ఏ విధంగా మిక్స్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను మట్టి ఇసుక కలిపి ఉన్న తీసుకుంటున్నానండి. ఇది ముందు వేసేసుకొని ఇందులో స్టిక్ అనేది పెట్టుకోవాలండి. స్టిక్ ఎందుకంటే ఈ కొమ్మలకి బలం అనేది ఉండదండి, కింద పడిపోతూ ఉంటాయి. మనం దానికి సపోర్ట్గా స్టిక్ అనేది పెట్టుకొని కట్టుకోవాలండి అవి ఎదిగే కొలది. అందుకోసం నేను స్టిక్ తీసుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ మట్టి వేసుకొని దానిపైన స్టిక్ మధ్యలో స్టిక్ పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అలా మధ్యలో పెట్టుకొని మళ్ళీ మనం మట్టి అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను పశువుల ఎరువు తీసుకుంటున్నాను. పశువుల ఎరువులో మట్టి మిక్స్ చేసి ఉంది, అది వేసుకుంటున్నాను. ఇందులో మీకు కావాలంటే బూడిద కూడా వేసుకోవచ్చండి. బూడిద ఎందుకంటే ఫంగల్ ఇన్ఫెక్షన్గా పనిచేస్తుందండి. లేకపోతే వేపపిండి ఉంటే అదైనా సరే వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా మళ్ళీ పైన వేసుకోండి మట్టి అనేది.
ఈ విధంగా మట్టి అనేది వేసుకొని మనం మొక్కను అనేది ఇందులో నాటుకోవాలండి. ఈ మొక్క చాలా ఈజీగా పెరుగుతుందండి. మీరందరూ ఖచ్చితంగా పెంచుకోండి. ఎందుకంటే ఫ్రూట్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మన శరీరానికి శక్తినిచ్చే ఫైబర్, ప్రోటీన్స్ అధికంగా ఉంటాయండి ఇందులో. కాబట్టి ఫ్రూట్ అనేది ఖచ్చితంగా మనం తీసుకోవాలండి. ఇక్కడ నేను కొమ్మలు పెట్టుకున్నాను చూడండి. కొమ్మలకి వేర్లు అనేవి ఏ విధంగా వచ్చాయో చూపిస్తాను. చిన్న కొమ్మ పెట్టితే చక్కగా వేర్లు అనేవి వచ్చేసాయండి. చూడండి, ఇక్కడ కొమ్మకి ఎంత బాగా వేర్లు అనేవి వచ్చాయో, చక్కగా వేర్లు డెవలప్ అయ్యాయండి. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పానండి కటింగ్స్ ద్వారా ఎలా పెట్టాలో, సేమ్ అదే ప్రాసెస్లో పెట్టానండి నేను ఇక్కడ కటింగ్. చాలా బాగా వేర్లు వచ్చాయి చూడండి. ఇక్కడ 2 బ్రాంచెస్ కూడా వచ్చాయండి, చక్కగా వచ్చాయి. నేను ఇసుకలో పెట్టుకున్నానండి. మీరు ఏ కొమ్మ పెట్టుకోవాలన్నా ఇసుకలో పెట్టుకోండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి, బాగా వస్తాయి. ఈ విధంగా వచ్చిన వాటిని మనం ఇప్పుడు మట్టిలో ఏ విధంగా నాటుకోవాలండి. మనం స్టిక్ పెట్టాం కదండి, ఆ స్టిక్ చుట్టూ పెట్టుకొని వాటిని నాటుకోవాలండి. వాటికి గట్టిగా ప్రెస్ చేయాలండి. మొదల దగ్గర బాగా గట్టిగా ప్రెస్ చేసి వాటికి తాడుతో కట్టాలండి. ఎందుకంటే అవి పైకి ఎదిగే కొలిది కిందకి పడిపోతూ ఉంటాయండి. కొమ్మలకి వీటికి బలం తక్కువగా ఉంటుందండి. అందువల్ల మనం ఏదైనా తాడు తెచ్చి కట్టుకోవాలండి. వాటికి సపోర్ట్గా కర్ర పెట్టాం కదా, కర్ర చుట్టూ మనం తాడిచ్చి కట్టేయాలండి.
ఈ విధంగా నాటుకున్న తర్వాత వీటికి వాటర్ అనేది ఇవ్వాలండి. వాటర్ అయితే మనం తక్కువే ఇవ్వాలండి. డ్రాగన్ ఫ్రూట్కి ఎక్కువ వాటర్ అనేది ఇవ్వకూడదండి.
ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు చాలా ఈజీగా పెరుగుతాయి కాబట్టి మీరు అందరూ ఖచ్చితంగా పెంచుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ ఫ్రూట్స్ తినడం వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. డ్రాగన్ ఫ్రూట్ ధర ఖరీదైనప్పటికీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది కొందరికి నచ్చుతుంది, మరికొందరికి నచ్చదు. కానీ ఇందులో అద్భుతమైన గుణాలు ఉన్నాయండి. మీకు ఇష్టం లేకపోయినా సరే తినడానికి ట్రై చేయండి. ఈ డ్రాగన్ ఫ్రూట్లో ప్రోటీన్స్, క్యాలరీలు, iron content, vitamin C, vitamin E, magnesium, calcium ఇందులో అధికంగా ఉన్నాయండి. ఇందులో ఫైబర్ ఉండడం వల్ల మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఎంతో మేలు చేస్తుందండి. షుగర్ ఉన్న వాళ్ళు తింటే షుగర్ లెవెల్స్ పెరగదు. రోజు తింటే ఇంకా మంచిదండి. షుగర్ లెవెల్స్ పెరగదు, హెల్త్ కూడా బాగుంటుందండి. ఇది తినడం వల్ల జీర్ణక్రియకు కూడా చాలా మంచిదండి. ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. గుండె ఆరోగ్యానికి కూడా ఇది చాలా మంచిదండి. బరువు అదుపులో ఉంటుందండి. చూసారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.